ఏంట్రా మేమెవరో నీకు తెలుసా? అంటే సీనియర్స్ అని తెలుసు కూడా ఎస్కేప్ అవుతున్నావా?
అయిపోయావురా.
నీ క్రాప్ ఏంట్రా? అబ్బా, నైక్ టీ షర్ట్, రే పెప్పే జీన్స్ రా. అబ్బా రే పెప్పే పెప్పే కానీ సెట్ అవ్వలేదురా. పూమా షూ కంపెనీ.
రే జుట్టుడా, జూనియర్ గాడి కాలు పట్టుకున్నారా?
ఏంట్రా అది? జేబులో ఏంటి? ఓపెన్ చేయి, షోమి, తీయ్యరా. What is this? Oh my God, no no no, stop there.
Brother, no bomb, no violence, we are friends.
Friends.
Hey Surya, నాకు డౌట్ ఉంది, క్లియర్ చేయవా? ఏంటిది పుల్లారెడ్డి స్వీటా?
ఏ మెంటల్, పుల్లారెడ్డి స్వీట్ కాదే, జమ్మలమడుగు బాంబు. ఏంట్రా ఇది? ఇది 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 బాంబా?
నేను అన్నానా?
బాంబంత బిల్డప్ ఇచ్చావు కదరా.
నేను రెస్పెక్ట్ ఇచ్చాను, మీరు బిల్డప్ అనుకున్నారు.
రే రే రే, ఆఫ్టర్ ఆల్ ప్రెషర్ గడివి మమ్మల్ని రివర్స్ ర్యాగింగ్ చేస్తావా? పదరా. రే సూర్య, సోలో క్రికెట్ ఆడాలరా, అర్థం కాలేదా? బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ అన్ని నువ్వేరా. ఏ స్టార్ట్ చేయరా.
అరే మరి పడేసాడు.
క్రియేటివ్ రా.
వీడు బుక్ అయిపోయాడు రా. వేసుకోరా మస్కా.
వీడేంట్రా?
ముందు వాడు చెప్పింది చేరా.
ఓపిక పట్టరా, అన్న వచ్చాక వాడి సంగతి చూద్దాం.
మళ్ళీ ఏంటంట?
కూల్, అది తీసి వాడికి ఇచ్చేయి.
అన్న చోరకు ఆగలేనురా, వాడిని లేపేస్తా.
రేయ్ టైం వాడిదిరా, అన్న వచ్చే వరకు ఆగుదాం.
ఇలాంటి ప్రాబ్లం ఏ సీనియర్ గాడికి కూడా రావద్దురా.
నాకు డౌట్ రా.
అడగరా.
3 years నుంచి చూస్తున్నా, ఇలా రోజుకొక హెయిర్ స్టైల్ ఎలా మారుస్తున్నావురా?
ఒరే అందుకేరా మనకంత ఫాలోయింగ్. నీకో విషయం తెలుసా, మన హెయిర్ స్టైల్ కి ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నాను రా.
జుట్టుకి ఇన్సూరెన్సా?
ఒరే భాస్కర్, సోడా అయిపోయింది, పోయి తీసుకురా.
సరేరా, బాత్రూమ్కి వెళ్ళి నింపుకొని వస్తా.
ఓకే,
నేను కూడా.
నువ్వు కూడా పోరా.
అప్పుడే పాస్ అయిపోయిందా?
లేదురా మామ, ఫెయిల్ అయిపోయింది.
రే నువ్వెందుకు వచ్చినావు? రే నువ్వేంట్రా? అన్నా నువ్వు వచ్చినావా?
పట్టుకో.
ఏయ్ అమ్మా, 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 అమ్మా.
నన్ను వెతకడానికి ఢిల్లీ కూడా వెళ్ళాడు, నువ్వు వెళ్ళి తీసుకురాపో.
ఢిల్లీ డ్రమ్ములో ఏమైనా ఉన్నావా? ఇక్కడ లేవు. ఎక్కడ ఉన్నావురా దిలీప్? దిలీప్ ఎక్కడ ఉన్నావా? తాగింది ఎక్కువైందిరా నీకు.
దిలీప్ ఒకడు పోతున్నాడు, ఒకడు వస్తున్నాడు.
యా యా,
అసలు ఏం జరుగుతుందిరా ఈడ?
అరే అసలు ఏం జరుగుతుందో నేను తెలుసుకుంటా, నువ్వు మూసుకోరా.
నువ్వు తెలుసుకోరా.
సరే తెలుసుకుంటా.
ఓకే.
ఓరా నువ్వు అబ్బా నువ్వు తాగుతూ డిస్టర్బ్ చేస్తు. బయటికి రా. ఓరా నువ్వు రా. అరే అరే నువ్వు ఎట్లా పోయినావురా డ్రమ్ములు
వేసింది కాక మళ్ళీ ఎట్లా పోయావు జోకులు కట్టి నీకు.
పక్కన పెట్టు ముందు.
అదేంట్రా సౌండ్ వస్తుంది, లిప్ కదట్లేదు. నీకు మందు తక్కువైందిరా, మందు కావాల్సిందే. తాగరా.
Yeah, it's you.
Yeah,
cheers.
అమ్మో,
ఎక్కడ పోతావరా?
Good evening sir.
అయ్యా దొరికితే నా పని అయిపోయేలా ఉందిరా బాబు.
చుట్టాడేంట్రా బుడ ఉన్నాడు అయిపోయాడు.
ఒరే నన్ను కాపాడండి రా కొంచెం, ఆగండి రా. నేను రా, ఆగండి రా. రే జుట్టు
గుండు దయ్యం
వచ్చిందిరా దెయ్యం రా రే.
ఆగండి రా. నేను రా, నేను నీ జుట్టుని రా, నేను దయ్యాన్ని కాదురా.
గుండు దయ్యం, దయ్యం గుండు.
అరే నా జుట్టు మీద ఒట్టురా, నా జుట్టు.
గుండు.
కాలేజ్ స్టార్ట్ అయిన 1 వీక్ తర్వాత నేను కాలేజ్కి వెళ్ళాను. ఆల్రెడీ క్లాసెస్ రన్ అవుతున్నాయి, నేనే లేట్. అందరూ పరిచయం అయ్యారు. ఎస్పెషల్లీ సూర్య, మస్కా, కామేష్, రమ, రాజేష్ నాకు బాగా క్లోజ్ అయ్యారు. ఎప్పుడెప్పుడు MBBS complete చేసి డాక్టర్ అయిపోయి ప్రాక్టీస్ మొదలు పెట్టాలా అని ఉంది. కానీ 5 years, oh my god.
ఏరా నాన్న, ఇంకా పడుకోలేదా? ఇలా అయితే హెల్త్ పాడవుతుందమ్మా.
జస్ట్ రిలాక్స్ అవ్వడానికి పియానో ప్లే చేస్తున్నాను నాన్న.
సింధు, మీ నాన్న ఏం చేశారో తెలుసా? నువ్వు MBBS లో జాయిన్ అయ్యావో లేదో, వాళ్ళ ఫ్రెండ్ కట్టే హాస్పిటల్లో అప్పుడే పార్ట్నర్షిప్ కూడా తీసుకున్నారు.
చూస్తుండవాయ్, నా బిడ్డ ప్రపంచంలోనే పెద్ద డాక్టర్ అవుతుంది. అప్పుడు నువ్వే అంటావు నా కూతురు బెస్ట్ అని.
సరేలేండి, అమ్మాయి డాక్టర్ అయిన తర్వాత కౌంటర్లో కూర్చోండి. ముందు ఫీజు మీకు చెల్లించి తర్వాత అమ్మాయి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటా నేను.
అమ్మా.
సర్లేరా నాన్న, నువ్వు పడుకో. రేపు మార్నింగ్ కాలేజీకి వెళ్ళాలి కదా. ఓకే.
ఓకే.